Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. గుంటూరు జిల్లా పొన్నూరు వైఎస్ఆర్ పార్టీలో కష్టించి పనిచేసే వారికి గుర్తింపు లేదని, అందుకే జనసేన పార్టీలో చేరానని పొన్నూరు మాజీ ఎమ్మెల్యే, జనసేన నేత కిలారి రోశయ్య అన్నారు. శనివారం పొన్నూరులో ఓ ప్రైవేట్ కార్యాలయానికి హాజరై మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జనసేన నేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి శ్రేణులు సమన్వయంతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. కార్యాలయంలో కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
కూడా ఒక దశ దిశ చూపించే మార్గంలో ఆయన ప్రయాణించడం మనందరం కూడా చూసాం. అందుకనే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ యొక్క బలోపేతానికి నేను సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గ్రామీణ స్థాయి నుంచి ప్రతి గ్రామంలో మరి పార్టీ, జిల్లా పార్టీ పెద్దలందరితో కూడా కలిసి, వాళ్ళందరితో కూడా కలిసిమెలిసి తిరిగి ఈ పార్టీ బలోపేతానికి, ఈ పార్టీ మరింత ప్రజల్లో చొచ్చుకుపోవటానికి మేము సాయశక్తుల మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, జనసేన పార్టీ జన సైనికులు కానీ వీర మహిళలు అందరూ కూడా నేను అభినందనలు, శుభాకాంక్షలు చేస్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ కూడా ఏదైతే మొన్న ఎలక్షన్స్లో అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కష్టించి మరి పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే కూటమి పార్టీలు ఉన్నాయో కూటమి పార్టీలు తెలుగుదేశం పార్టీ, బీజేపీ వాళ్ళతో కూడా మేమందరం కూడా కలిసిమెలిసి వాళ్ళందరితో కూడా కలిసి ఈ ప్రభుత్వానికి ఒక మంచి ప్రభుత్వంగా మంచి పేరు వచ్చే విధంగా మేమందరం కూడా కలిసి కృషి చేస్తామని తెలియజేస్తాం.